తెలియదు, గుర్తులేదు, సంబంధం లేదు అన్నట్టుగా ఉంది యూట్యూబర్ జ్యోతి తీరు. చేసిందంతా చేసింది, ఇప్పుడు నోరు పడిపోయినట్లు మౌనం పాటిస్తోంది. ఏం అడిగినా తెలీదు, గుర్తులేదు, సంబంధం లేదు అంటూ దర్యాప్తు సంస్థలను కన్ఫ్యూజ్ చేస్తోంది. అందుకే జ్యోతి కేసు విషయంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇంతకు ఏంటా నిర్ణయం?
యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా వ్యూహాత్మక మౌనం పాటిస్తోంది. కొసరు చెప్పి అసలు సంగతులు తెలియదంటోంది. గట్టిగా అడిగితే మౌనంగా చూస్తుండిపోతోంది. కానీ ఆమె నోరు విప్పాలి. తనలాంటి వారు ఎందరున్నారో తెలియాలి, లేదంటే దేశ భద్రతకే ముప్పు. ప్రస్తుతం ఎన్ఐఏ జ్యోతిని 7 గంటల పాటు విచారించి కీలక ఆధారాలు సేకరించింది. వాట్సాప్ చాట్లు, టెలిగ్రామ్ సందేశాలు, ఫోన్ రికార్డుల్ని పరిశీలిస్తోంది. గతేడాది ఢిల్లీలో పాక్ హై కమిషనర్ ఇఫ్తార్ విందు వీడియో పైన ఆరాధిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేలా జ్యోతి సహకరించడం లేదని, నిజాలు దాచిపెడుతున్నట్లు ఎన్ఐఏ అనుమానిస్తోంది. జ్యోతి కేసు దేశ భద్రతకు సంబంధించి కీలకమైంది కావడంతో కేంద్రం ఉన్నత స్థాయి దర్యాప్తు సంస్థకు అప్పగించే యోచనలో ఉంది. ఫెడరల్ యాంటీ టెర్రర్ ఇన్వెస్టిగేషన్ సంస్థ ఇది ఎన్ఐఏలో భాగం. గూఢచర్యం వంటి తీవ్రమైన కేసుల్ని ఈజీగా సాల్వ్ చేసిన రికార్డుంది. అలాగే దీని దర్యాప్తు అంతర్జాతీయ స్థాయిలో ఉంటుంది. విచారణ తీరు కూడా చాలా కఠినంగా ఉంటుంది. సాక్ష్యాలు సేకరించడంలో నిపుణులు. డిజిటల్ ఆధారాలు, ఫోన్ రికార్డులు, సోషల్ మీడియా ఖాతాలను లోతుగా పరిశీలిస్తారు. నిందితుల్ని మానసికంగా ఒత్తిడికి గురిచేసి నిజాల్ని రాబడతారు. ముఖ్యంగా digital forensic, cyber tracking, encrypted సందేశాల విశ్లేషణలో నిపుణులు. వాట్సాప్, టెలిగ్రామ్ లాంటి ప్లాట్ఫామ్లలో జ్యోతి పంపిన సమాచారాన్ని డీకోడ్ చేసే సామర్థ్యం ఈ సంస్థకుంది. జ్యోతి వీడియోలోని ప్యాటర్న్లు, జియోలొకేషన్ డేటాను లోతుగా పరిశీలిస్తారు. ఐఎస్ఐ అధికారులతో జ్యోతి చాట్లను, ఫోన్ రికార్డుల్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. ఫెడరల్ యాంటీ టెర్రర్ ఇన్వెస్టిగేషన్ రంగంలోకి దిగితే జ్యోతి నిజాలు చెప్పే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. ఈ సంస్థ దర్యాప్తు వేగంగా, ఖచ్చితంగా ఉంటుంది. అలాగే జ్యోతి నోట్స్ లో ఐఎస్ఐ అధికారులతో సమావేశాల వివరాలు, సైనిక స్థావరాల స్కెచ్లు ఉన్నట్టు తెలిసింది. ఒకవేళ ఫెడరల్ యాంటీ టెర్రరిస్ట్ టీం రంగంలోకి దిగితే పాకిస్తాన్లోని ఐఎస్ఐ నెట్వర్క్, ఆమె ఆర్థిక లావాదేవీల వివరాలు తెలిసే అవకాశం ఉంది. జ్యోతి కేసు భారత భద్రతా వ్యవస్థకు పెను సవాలుగా మారింది. జ్యోతి నిజాలు చెప్పకపోతే ఐఎస్ఐ నెట్వర్క్ మన దేశంలో వారి ఏజెంట్ల గురించిన సమాచారం బయటకు రాకపోవచ్చు. గత 2 వారాల్లో దేశంలో మొత్తం 14 మందిని గూఢచర్యం ఆరోపణలపై అరెస్ట్ చేశారు. ఇంకా ఎంతమంది ఉన్నారు అన్నది తెలియాల్సింది.